Hi, hello, good morning, welcome back to Manasa Natural Vlogs. ఇది వచ్చేసి తొలి ఏకాదశి రోజు వీడియో అనమాట. మార్నింగ్కి ఇంకా అమ్మ నాకు చిన్న కూడా అలవాటే టీవీ ఆన్ చేసి దేవుడి పాటలు పెట్టడం, లేదంటే ఫోన్లో అయినా ఆన్ చేస్తాం అనమాట. ఇంకా కేతను టీవీ కావాలంటే ఫోన్లో ఆన్ చేస్తాము, లేదంటే టీవీలోనే పెట్టేస్తాము. ఒక్కోసారి నిద్ర లేచిన వెంటనే ఇంకా దయాన కావాలి నాకు అని అడుగుతాడు. అలాగా మొత్తానికైతే క్లైమేట్ బాగలేదు కదా, ఎండ లేదు కాబట్టి హాట్ వాటర్ ఏం రావట్లేదు, అందుకు గ్యాస్ పైన పెట్టేశాను. చిన్న చేసేటప్పుడే కేతను కూడా స్నానం చేయించేశాడు. ఇంకా టిఫిన్ అయితే నేను ఫాస్టింగ్ అనమాట. తొలి ఏకాదశి రోజు ఉపవాసం ఉంటే మంచిది అని విన్నాను. ఆ రోజు అసలు రైస్ అనేది తినకపోతే ఇంకా చాలా మంచిది అంటే సరే పాటిద్దాము అని చెప్పి ఫాలో అవుతున్నాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ అలాగే ఎర్రగారం చేశాను. పెద్దగా నేను చేసే చట్నీ ఎందుకో చిన్నాక ఒకటి మైండ్లో పడిపోయింది అనమాట, టేస్ట్లెస్ చట్నీ అని. టేస్ట్ ఉండదు, నచ్చదు. ఆ చట్నీ చూస్తే నచ్చదు అనమాట. ఫస్ట్ టేస్ట్ చేయడు దాన్ని, అలా మైండ్లో ఫిక్స్ అయిపోతాడు. అది నాకు నచ్చదు. ఒక్కరోజు ఉన్నట్టు ఒకరోజు ఉండదు కదా, ఒకసారి టేస్ట్ చెయ్యి అంటే అదే ఫీలింగ్లోనే ఉంటాడు. ఇంకా అందుకే వదిలేసాను నేను కూడా. ఎర్రగారం తింటాను అంటే సర్లే అని చెప్పి ఎర్రగారం వేసాను. ఇంకా తినేసాడు చిన్న. ఈ మధ్య కేతను వాళ్ళ నాన్న కీస్ మర్చిపోయినా, మొన్న కూడా ఒకరోజు కీస్ మర్చిపోయాడు, నేను కూడా గమనించుకోలేదు. డోర్ దగ్గర హ్యాంగర్కు ఉంటే, ఓయ్ నాన్న కీస్ తీసవో, నువ్వు కీస్ తీసుకోకుండా వెళ్ళిపోతున్నావు, మర్చిపోయినావు అని చెప్తున్నాడు. అలాగే ఈరోజు కూడా డైరీ వాళ్ళ నాన్నకి క్యాప్ ఇస్తున్నాడు. తనంతకు తానే వాళ్ళ నాన్న అక్కడ నుంచి వస్తా అంటే ఇస్తా అన్నాడు రూమ్లోంచి వస్తుంటే. అలాగే ఇంకా టిఫిన్ చేయక రెడీ అయి ఉంటాడు, అటు ఇటు ఏదైనా తిరుగుతూ ఉంటే ఇంట్లో ఎక్కడ వెళ్ళిపోతాడో అని చెప్పి ఇంతకుముందు ఏడుస్తా అన్నాడు, ఇప్పుడు ఏడవట్లేదు అనమాట. ఏడవకుండా నాన్న టిఫిన్ తినేసి వెళ్ళు, అమ్మ టిఫిన్ చేసింది అని చెప్తాడు. వాళ్ళ నాన్న కావాలనే వద్దు నేను తినను నాకు వద్దు అంటే, లేదు నాన్న అమ్మ చేసింది కొంచెం తినేసి వెళ్ళు, తినకుండా పోవద్దు నువ్వు అని చెప్పి అలా ఆపుతా అంటాడు అనమాట. కిసులు పెట్టించుకుంటా అన్నాడు వాళ్ళ నాన్న. మామూలుగా అయితే కేతన్కి మంచిగా ఇష్టం ఉన్నప్పుడే పెడతాడు, ఎప్పుడైనా పెట్టను అన్నప్పుడు అప్పుడు చిన్న బ్లాక్మెయిల్ చేస్తాడనమాట. నీకు చాక్లెట్స్ జెమ్స్ అవి ఏమి నేను తీసుకురాను, నీకు కిస్ పెడితేనే నీకు తీసుకొస్తాను అని చెప్తాడు. అప్పుడు అప్పుడైనా కూడా ఒక్కోసారి టెంప్ట్ అవ్వడు, వాడు టెంప్ట్ అయితే పెడతాడు, లేదంటే అయినా కూడా నాకు తీసుకురాకుంటే అని చెప్పి పెట్టాడు అనమాట. ఇంకా కేతన్కి కూడా టిఫిన్ తినిపించేసిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి తర్వాత నైవేద్యంకి దేవుడికి తొలి ఏకాదశి రోజు పేలపిండి పెడితే మంచిది అని నేను ఒక వీడియో చూశాను అనమాట యూట్యూబ్లో. ఆ వీడియోలో జొన్నలతోటి అంటే మొక్కజొన్నలతోటి కూడా చేయొచ్చు అంట, కానీ జొన్నలతోటి ఇంకా బెటర్ అని చెప్తే సరే ట్రై చేద్దాము, ఇంట్లో ఎలాగో జొన్నలు కూడా ఉన్నాయి కదా అంటే ఎప్పుడు చేయలేదు నేను. మామూలుగా ఏమనుకున్నానంటే కేసరి చేద్దామని అనుకున్నాను. అందుకు చిన్నాని బొంబాయి రవ్వను చక్కెర అవి తీసుకురామంటే ఫ్రెష్గా తెచ్చాడు. మళ్ళీ నైట్ నిద్రపోయే ముందు నాకేమైనా పండుగలు అలాంటివి ఏమైనా ఉన్నాయంటే వీడియోస్ చూస్తాను అనమాట. ఆ రోజు ఏం చేయాలి ఏం చేయకూడదు ఏంటి అని చూస్తాను. అలాగే నైట్ పడుకునేటప్పుడు చూస్తే వీడియో ఇంకా అది ఉందన్నమాట పేలపిండి అని. ఇంకా కేసరి అయితే అప్పటికి చేయలేదు, పేలపిండి ఒకటే చేద్దామని చెప్పి రెడీ చేస్తున్నా. మట్టి కొంచెం మందపాటి దాంట్లో చేయమన్నారు, మట్టి దాంట్లో పెడితే అది కొంచెం పొగ వస్తుంది, మాడుతున్నట్టుంది. ఇంకా ఈ ఈ గోళం పెట్టా అనమాట. దీంట్లో కూడా మనం గంటతో కదుపుకుంటే తొందరగానే పేలుతున్నాయి అవి, కాకపోతే అలాగే వదిలేస్తే నల్లగా అయిపోతున్నాయి, మాడిపోతున్నాయి. అలాగే కష్టపడి ఫోన్ పెట్టుకొని ఇంకా వీడియో కొంచెం తీసాను అనమాట. ఎందుకంటే ఇంకా నేను పని చేసుకునేటప్పుడు కేదానికి ఫోన్ ఇస్తేనే సైలెంట్గా ఉంటాడు, లేకపోతే నా పని అవ్వదు. ఇంకా ఇంకా కాసేపు వీడియో తీసేసి తర్వాత కేతానికి ఇచ్చేసాను అనమాట ఫోను. చేసేటప్పుడు నాకు ఏదైనా కొంచెం, మేము ఇద్దరమే ఉంటాము కానీ కొంచెమేనేమో కొంచెమేనేమో సరిపోతుందో లేదో అని చెప్పి కొంచెం కొంచెం ఎక్కువ వేస్తూ ఉంటాను అప్పుడప్పుడు కూడా. చేసిపోయి చేశాక మిగిలిపోయినా కనిపిస్తుంది, అనవసరంగా ఎక్కువ చేశాను, నెక్స్ట్ టైం చేయకూడదే అనుకుంటాను. మళ్ళీ ఇంకొక స్పూన్ అయినా ఎక్స్ట్రా వేస్తాను తప్ప తక్కువ వేయడం అయితే రాదు నాకు.
అంతా పోసినాను నేను.
ఎందుకు పోసినావు?
ఆ ఫ్రెండ్స్ ఆ ఫ్రెండ్స్ అమ్మాయి చేసింది మా నేని
అవి ఏంది? అవి పేలాలు.
నచ్చిందా పాలని
ఇప్పుడు కాదు, కాసేపు ఆగాల,
నచ్చిందా?
కాసేపు ఆగు. హాయ్, హలో, గుడ్ మార్నింగ్ అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. మా ఇంటి దగ్గర పక్కన బోర్ ఏదో వేస్తున్నారు. నిన్న సాయంత్రం నుంచి ఒకటే సౌండ్,
ఒకటే సౌండ్
ఒకటే సౌండ్ అను.
ఒకటే సౌండ్ లాలీ సౌండ్ వస్తుంది.
ఇక్కడ చూడు,
లాలీ సౌండ్ ఆ ఫ్రెండ్స్ లాలీ సౌండ్ వస్తుంది బయట.
ఇక్కడ చూడు, ఇటు చూడు, చెప్తా నేను.
మా అమ్మ పిసిచి పేరు పెట్టింది. నువ్వు వాటర్ పెట్టింది నాకు.
సో అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. పేలాల పిండి తొలి ఏకాదశి రోజు ప్రసాదంగా పెడతారని నిన్న ఒక వీడియోలో చూసాను. ఇంతవరకు నాకైతే తెలియదు, ఫస్ట్ టైం చేస్తున్నా నేను కూడా.
పుట్టకాయ
పుచ్చకాయలే. సో వీడియో చూసేయండి.
చూసేయండి. ఈ పుట్టకాయని ఈ పుట్టకాయని
పుచ్చకాయని
పుట్టకాయని కోసుకొని తినాలి.
ఎవరు చెప్పినారు?
అమ్మ చెప్పింది.
ఈ సీజన్లో కూడా ఈ క్లైమేట్కి కూడా వాటర్ మిలాన్ తినేటోళ్ళు అనమాట తండ్రి కొడుకులు ఇద్దరు.
ఇద్దరు
ఫుల్ వర్షము, క్లైమేట్ అస్సలు బాగాలేదు ఈ మధ్య.
ఫుల్లు క్లైమేట్లు
అయినా కూడా వాటర్ మిలాన్ తీసుకొచ్చాడు చిన్న.
ఆయన వాటమిలా తీసుకుంటున్నారు.
నేనేం మాట్లాడితే అది మాట్లాడతాడు.
నేను మాట్లాడుతున్నా, మాట్లాడుతుంది అమ్మ. అదంటే నేను మాట్లాడుతున్నా.
ఓకే, వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసేయండి. మళ్ళీ కలుస్తాను. ఈ పేలాలన్నీ మిక్సీ జార్లోకి తీసుకొని నాలుగైదు ఆలుగడ్డలు వేసాను, కొంచెం బెల్లం వేసి మిక్సీ పట్టాను అనమాట. ఇంకా ఉండ కూడా అయింది. కావాలంటే మనం పాలు వేసుకొని ఉండ కూడా చేసుకోవచ్చు, కాకపోతే అది ఆ రోజుకే ఉంటుంది. పెట్టుకో, దండం పెట్టుకో, రెండు చేతులు పెట్టు, రెండు చేతులు. Very good. ఓం నమ శివాయన.
ఓం నమః శివాయ.
ఓ నా
లిప్ బామ్ పట్టించుకోవడం కేతనికి బాగా ఇష్టం. నేను చే పట్టించుకుంటా ఉంటా కదా, రోజు చూస్తూ ఉంటాడు. అప్పుడప్పుడు తీస్తాడనమాట. డ్రెస్సింగ్ టేబుల్ తీసి ఏవో ఒకటి పట్టుకొస్తా ఉంటాడు. మిగతావి ఏం పెద్ద ఓపెన్ చేయడు, కానీ ఇది మాత్రం చూడండి ఎలా అప్లై చేసుకుంటున్నాడు. ఏదో రోజు అప్లై చేసేవాడిలాగా ఎంత బాగా చేసుకుంటున్నాడో. ఏమన్నా అంటే నాకు ఇష్టం, నేను లిప్ బామ్ పట్టించుకుంటున్నా అమ్మా, నాకు ఇవ్వమ్మా ప్లీజ్ అంటాడు.
అత్తల ఇంటికి చపాతీలు తీసుకుని వస్తా.
ఏ అత్తోళ్ళింటికి పోతావు?
ఉష ఇంటికి అన్ని చపాతీలు తీసుకొని వస్తా.
నీకెప్పుడు ఫోన్ చేసింది ఉషత్త చపాతీలు ఇస్తారా అని?
ఉషత ఫోన్ చేసింది నాకు.
ఏమని చేసింది? ఏమని చేసింది?
ఉషత నన్ను నమ్మని అని ఉష ఉష నన్ను నమ్మని.
అవునా? సరే మరి అయితే వెళ్ళు, స్లిప్పర్స్ వేసుకొని వెళ్ళు. వెళ్ళు, ఇంకా చాలా లిప్ బామ్ వేసుకుంది. వెళ్తావా? స్లిప్పర్స్ వేసుకొని వెళ్తావా?
అయ్యో నా చెప్పులేవే.
బయట ఉన్నాయి,
వేసుకుంటాను.
వెళ్తావా నువ్వు ఒక్కడివే?
నేను ఒక్కనే.
ఒక్కడివే?
రావద్దు. అయ్యో నా అయ్యో అయ్యో నా చెప్పులు అవి.
నేను రావద్దు. ముగ్గులో అంత తగ్గుతావు. అదో స్టెప్స్లో స్టెప్స్ ఎక్కడున్నాయిరా రేయ్? అక్కడ స్టెప్స్.
అక్కడ ఆఫీసు
ఏంది ఎక్కడికి టైం అవుతుంది?
నా ఆఫీస్ కావాలి.
నువ్వు ఆఫీస్కి పోవాలా? డైరెక్ట్ ఆఫీసే, స్కూల్లే.
చూడలే నేను ఆఫీస్ కావాలా?
ఎక్కడ ఆఫీస్ మీది?
అగ్గో అక్కడ ఉన్న ఆఫీసు.
సరే పోయిరా పో సార్.
నేను అక్కడ క్లీన్ నేను అక్కడ. బాయ్ బాయ్.
బాయ్.
చెప్పు
ఎట్ట చెప్పాలా? ఎట్ట చెప్పాలి? బాయ్ చెప్పిన.
బాయ్.
బాయ్ కేతన్.
ఆఫీ ఆఫీస్లో ఆఫీస్లో నుంచి నేను వచ్చిన.
అప్పుడే అయిపోయింది ఆఫీసు.
ఒకటే అయిపోయింది.
ఏంది బా మీది వెరైటీ ఆఫీసే?
వేరే వేరే ఆఫీసు,
వెరైటీ మీది, మీది వెరైటీ ఆఫీసా?
వేరే ఆఫీస్.
అట్లా పోవడం అట్లా రావడమేనా?
అత్త పోవాలి, అత్త పోవాలి, అంత దూరం పోవాలి.
అవునా? అయిపోయింది అప్పుడే ఆఫీస్ అయితే.
ఏం పోవాలి? అత్త ఇటు తీసేస్తా.
శాలరీ ఇస్తారా నీకు మరి ఆఫీస్ పోతే?
ఆఫీస్ పోతే ఏం ఇయ్యరు.
ఏమి ఇవ్వకపోతే ఎందుకు పోతావు ఆఫీస్కి?
ఎందుకు పోతుంది? అయ్యో.
కొట్టు.
ఇదిగో ఇట్ట కట్టు, ఇదిగో ఇట్ట కొట్టు, ఇదిగో ఇట్ట కొట్టు. ఇదిగో నీ బాలు, ఇదిగో నీ బాలు, నీకోసం బాలు, నాకు బాలు. ఇదిగో నాన్న, అక్కడ తీసుకోపో. మళ్ళీ
తగులుతుంది.
ఇది నాకు, ఇది నీకు, ఇది నాకు.
సరే బాయ్ కదా. ఏంది?
బాలు ఇంట్లోనే ఆడుమా నాన్న.
డ్యూటీ పోద్దు నేను.
ఇంత బాలు ఆడు నాన్న.
అమ్మ ఆడుతుంది, డ్యూటీ పోతాను నేను. అమ్మకి పో, అమ్మకి పో.
దా ఆడదాము, దా ఆడదాం అంటే
కుక్క తీసుకురా, బాల్ తీసుకురా పో.
బాలకు బాటు బాలు అది బాటు అక్కడి. ఇదిగో నీ బాటు, ఇదిగో బాటు, ఇదిగో ఇదిగో బాటు, ఇదిగో నీ బాటు, ఇదిగో నీ బాటు, ఇదిగో నా బాటు, ఇదిగో నీ బాటు. నా తిని నా తిని.
బైక్.
బైక్లో.
అదేంది?
హాయ్ ఫ్రెండ్స్ అను.
నేను టెంపుల్ పోతున్నాను, టెంపుల్కి.
ఏ టెంపుల్కి? వెంకటేశ్వర స్వామి చెప్పు. వెంకటేశ్వర స్వామి రాలే.
నాన్న నాన్న
సాయిబాబాను, సాయిబాబా టెంపుల్ అను.
నాన్న చేయకట్టేనే ఇంటికి ఎట్లా పోతాము?
బైక్లో, బైక్లో వెళ్తాం.
వెళ్తున్నామా?
ఉమ్.
వద్దు నాన్న, వద్దు.